So hi friends, welcome to SV boutique అండి. సో డోలా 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 ఎన్ని వీడియోస్ చేసినా కూడా శారీస్ అయితే సరిపోవట్లేదు
క్రేజీ శారీస్ ఇవి మాత్రం. అసలు ఈ కలెక్షన్ అయితే పబ్లిక్ లో మాత్రం అసలు ఎన్నిసార్లు ఎన్నిసార్లు మనం పెడుతున్నా అలా వస్తుంటాయి, అయిపోతుంటాయి. అసలు ఇంకా ఎప్పుడు వాంటెడ్ ఉంటూనే ఉంటారండి చాలా మంది.
ఖచ్చితంగా.
ఓకే
అండ్ ఈ ఐటమ్ వచ్చేసి మీకు జూటు ఆర్గంజా మిక్స్డ్ టైప్ లో వస్తుంది అనమాట. అప్కమింగ్ మోడల్ అండి. మంచి ఇదంతా మీకు పైన శారీ మొత్తం కూడా బాందిని డిజైన్ వస్తుంది అనమాట.
okay very nice.
And కింద వచ్చేసి మీకు పైతానీ స్టైల్లో బ్రాసో బోర్డర్ అయితే వస్తుంది.
Okay
same cut saris అండి. 6 మీటర్ శారీ అయితే వస్తుంది అనమాట. మీకు ఖచ్చితంగా కుచ్చుళ్ళలోకే వెళ్తుంది కట్. సో కట్ శారీ అనేది మీరు చెప్తే తప్ప తెలీదు.
cut అనేది తెలీదు.
బ్లౌజ్
విత్ మనకి ఇంతకు ముందు తీసుకున్న కస్టమర్స్ ఫీడ్బ్యాక్ అయితే మాత్రం ఇంకా ఇంకా వీరి దగ్గర నుంచి ఎస్వి బొటిక్ నుంచి వీడియోస్ ఇవ్వమని అని చెప్తున్నారు. ఎందుకంటే వీరు మెయింటైన్ చేసిన అండ్ క్వాలిటీ అనేది ప్రీమియం క్వాలిటీ కాబట్టి కస్టమర్స్ బాగా కనెక్ట్ అవుతున్నారు. ఇంకా కలర్స్ చూసేయండి, ఎందుకంటే number of collection video release అయిన ప్రతిసారి మీరు గమనించాల్సింది ఇదే, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది మనం ఇస్తూ ఉంటాం. మంచి పెసర green and bottle green colour combination అండి. మన షాప్ వచ్చేసరికి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్స్ వచ్చేసరికి మనకి okay
116 అండి. ఫస్ట్ floor లో అయితే ఉంటుంది. Third left first floor.
third left first floor 116 shop number.
Designs ఉన్నాయి చూసుకోండి.
ఇందులో మనకి బాందిని బోర్డర్స్ కూడా మారుతున్నాయి మనకి.
బాందిని డిజైన్ ఉంది, ఈ చిన్న చిన్న బాందిని కూడా ఉంది. సో ఆ బోర్డర్స్ చేంజ్ అవుతాయి.
ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట.
పళ్ళు అనేది రావచ్చు రాకపోవచ్చు ప్రతి సారీకి. బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది.
ఓకే,
క్లాత్ కూడా మీకు చాలా బాగుంటుందండి. ఇవి బార్ చీరలే మీకు 800 నుంచి 900 వరకు ఉన్నాయి.
మంచి ఫైన్ క్వాలిటీ
మీకు బార్ చీరలతో పోలిస్తే ఇవి ఇంకా బెటర్, ఎందుకంటే మీకు కొలత ఎక్కువ వస్తుంది. కొంచెం స్టౌట్ గా ఉన్నా కూడా సరిపోతుంది. అవి సరిపోని వాళ్ళకు కూడా ఇవి సరిపోతుంది.
సరిపోతుంది.
అండ్ మీరు ఏమైనా కస్టమైజ్ చేయించుకోవాలన్నా కూడా బాగుంటాయి. సో వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 349 రూపీస్ మాత్రమే పడుతుందండి.
ఓకే, అడిషనల్గా ఉంటుంది.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో కలర్స్ ఏమే డిజైన్స్ చూసుకోండి.
ఇప్పుడు ఎస్ యాజ్ My opinion కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
మంచి బ్రైట్ కలర్స్, ఫెస్టివల్ కి చాలా బాగా యూజ్ అవుతాయి. బ్లౌజ్ కూడా మీకు ఇదిగోండి హ్యాండ్ పర్పస్ లైన్ వస్తుంది, సేమ్ వస్తుంది.
ఓకే
అండ్ చూడండి 1 మీటర్ ఉంది బ్లౌజ్ మీకు.
ఓకే
శారీ పన్నాలో వస్తుంది. సో కొంచెం స్టౌట్ ఉన్నా కూడా మీకు శారీ బ్లౌజ్ అనేది సరిపోతుంది.
ఓకే, ఇక్కడ మెయిన్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్టౌట్ ఉండే వాళ్ళకి కూడా మనకి కుచ్చుళ్ళు అండ్ మనకి పైట దగ్గర ఫ్రిల్స్ అనేది ఎక్కువ పడతాయి. విత్ మనకి క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, గమనించండి. బ్లూ అండ్ మనకి వచ్చేసరికి మంచి రాయల్ బ్లూ షేడ్ అనమాట. అండ్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 349 రూపాయలు మాత్రమే. సింగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. And beautiful pink and orange, అసలు ఈ కాంబినేషన్ అయితే క్రేజీ అండి. చాలా మంది అసలు వాంటెడ్ ఉంటారు. విత్ మనకి ఇది quite contrast orange and pink. దీని ముందు చూసింది మనం పింక్ అండ్ ఆరెంజ్.
డిజైన్ కూడా
అబ్బా చాలా చాలా డిజైన్ కూడా చేంజ్.
ఇదిగోండి సేమ్ కలర్ లోనే ఇప్పుడు మీకు అన్ని కలర్స్ లో 2 డిజైన్స్ ఉన్నాయి.
అబ్బా గ్రే two design.
ఇదే కలర్ లో ఆ డిజైన్ ఉంది, ఈ డిజైన్ ఉంది.
Okay, every colour chart మనకి టూ డిజైన్స్ లో వచ్చినాయి అనమాట.
ఇదిగోండి.
ఓకే, గ్రీన్.
సో ఇదే కలర్ కాంబినేషన్ మీకు ఈ కలర్ లో 2 డిజైన్స్ కావాలన్నా కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే,
అలాగా
ఎవ్రీ కలర్కి మనకి వచ్చేసరికి మనం ఇస్తున్న టూ డిజైన్స్. ఇది వచ్చేసరికి మనకి సెకండ్ డిజైన్ అనమాట. ఎల్లో అండ్ మనకి మెరూన్ బోర్డర్ పైథానీ వస్తుంది అండ్ సారీ అంతా బాందిని ఉంటుంది అనమాట. అలా మనకి రెండు కలర్స్ మీరు గమనిస్తే మీకైతే వస్తాయి. ఇది మనకి డార్క్ ఆరెంజ్ విత్ మనకి బచ్చల పండు పింక్ అండి. Wow, very nice. Grey and మనకి పైథానీ.
అసలు ఈ కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంది.
అవును, వెరీ నైస్.
అండ్ బార్డర్ కూడా మీకు సిల్వర్ ఇచ్చారు బ్యాక్గ్రౌండ్.
సిల్వర్ అసలు ఇది కూడా ఎంత గ్లేజింగ్ ఉందంటే షైనింగ్ అనేది చాలా బాగుంది.
చాలా క్లాస్ గా ఉండిద్ది శారీ కట్టుకున్నా కూడా మీకు చాలా క్లాస్ లుక్ వస్తుంది. చూడండి కలర్స్ కూడా మీకు డిజైన్స్ అవి చేంజ్ అవుతా ఉన్నాయి. కలర్స్ సేమ్ అయి ఉండొచ్చు, బట్ డిజైన్స్ ఏంటంటే చేంజ్ అవుతూ ఉన్నాయి.
ఓకే, చేంజ్ అవుతూ ఉన్నాయి. So Vasavi
orange అంటే పింక్ చూసారు ఇందాక, ఇది pink and orange అలాగా.
pink and orange colour combination అనమాట. Very nice, very nice. ఇదే డిజైన్లో వన్ మోర్ బ్యూటిఫుల్ రత్నావళి అండ్ మనకి రాయల్ బ్లూ. అసలు అంటే కాంపిటీషన్ లాగా ఉందండి.
ఇంకా
ఏ కలరా, ఏ సారీయా, ఏ డిజైనా అన్నట్టుగా ఉంది మనకి కలెక్షన్ అయితే మాత్రం. ఒకటే ఫైనల్ వర్డ్, మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్.
అండ్ ఇంకోటి ఏంటంటే డ్యామేజెస్ మిస్ప్రింట్స్ ఉంటాయా అని అడుగుతున్నారు. అస్సలు ఉండవండి, అస్సలు ఉండవు.
అసలు ఉండవు, ఇదైతే క్లియర్గా వినండి.
ఇవేంటంటే మనం చేయించేవి ఇవి, సో పైనుంచి వచ్చేవి కాదు, మనమే చేయిస్తాము. సో మీకు డ్యామేజ్లు మిస్ప్రింట్లు అనేవి అస్సలు ఉండవు. ఇది చూడండి, ఇది ఒక
సో ఎస్వి బొటిక్ వారి కలెక్షను స్వయాన వారి ఆప్షన్ సెలెక్షన్ అన్నమాట, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీకు ఎక్కడ no misprints, no damages and reselling అయినా కస్టమైజేషన్ కైనా అండ్ మీరు ది బెస్ట్గా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ జస్ట్ 349 రూపీస్ మాత్రమే మనకి ఆర్గంజా విత్ మనకి వచ్చేసరికి లిటిల్ బిట్ మనకి జూట్ మిక్సప్ విత్ మనకి కాంట్రాస్ట్ కలర్ లో బిగ్ బోర్డర్స్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి బాందిని, పైతాని అండ్ కిలంకారీ అనేది మనకి వెరీ వెరీ హైలైటెడ్ అయితే అవుతుంది. జస్ట్ ఏ పీస్ అయినా మీకు 340. బ్లౌజ్ మనకి పక్కా ఉంటుంది, పళ్ళు మనకి రన్నింగ్ వస్తుంది అనమాట.
ఇది ప్యూర్ జూట్ వచ్చింది చూడండి.
ప్యూర్ జూట్ వచ్చింది.
ప్యూర్ జూట్ మినిమం 1000 రూపీస్ ఉంటుంది శారీ.
ఓకే, వెరీ నైస్ అండి. కలర్స్ అలా పడిపోవచ్చు, అసలు కలర్స్కే ఫిదా అయిపోవచ్చు, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, బాగా నచ్చినాయండి.
ఇంకో కలర్, 3 కలర్స్ ఇందులో ప్యూర్ జూట్.
3 కలర్స్ చూడండి, మనకి సేమ్ డిజైన్ లో 3 కలర్స్ చూపించాము ఇక్కడ మీకు. ఏ పీస్ అయినా సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. Vasavi wholesale cloth market third left 116 shop number, SV boutique. Previous లో కూడా మనం చాలా వీడియోస్ అనేది షేర్ చేసాం వీరి దగ్గర నుంచి. ఎవ్రీ వీడియో కనెక్ట్ చేసుకున్నారండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకా రెగ్యులర్ గా మీరు అడిగే డోలాలే, కొత్త డిజైన్స్.
ఓకే
అండ్ కొంతమంది సేమ్ అడుగుతున్నారు. సేమ్ అయితే నేను రీస్టాక్ అన్ని చేయలేకపోయాను, బట్ కొన్ని చేయగలిగాను. సో చూసుకోండి, ఏంటంటే వీడియో పెట్టిన 2 అవర్స్ లో అయిపోతుందండి.
ఓకే,
కొంతమంది ఏంటంటే మరి మీరు వీడియో ఎందుకు పెడుతున్నారు, ఎప్పుడు పెట్టినా లేవంటున్నారు అంటే త్వరగా అయిపోతున్నాయి. మన దగ్గర ఐటమ్ అలా ఉండిద్ది కాబట్టి సో ఐటమ్ మన దగ్గర మిగలదు.
మనకేంటంటే మిగలదు, ఎందుకంటే ఇక్కడ డిజైన్స్ అన్ని స్వయంగా ఎస్వి బోటిక్ వారి సెలెక్ట్ చేసుకొని అంటే the best and demanded గా అండ్ the best గా ఉండే కలెక్షన్ మనకి షేర్ చేస్తున్నారు కాబట్టి మనకి వీలైనంత ఫాస్ట్ గా కలెక్షన్ అనేది సోల్డ్ అవుట్ అయిపోతుంది.
సో మీరు ఫాస్ట్ గా చూసుకోండి.
కొంచెం కస్టమర్స్ కోపం తగ్గించుకొని స్పీడ్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
కానీ రిపీటెడ్ రిపీటెడ్గా ఇంకా ఇంకా the best తీసుకొస్తున్నారు. వెంట వెంటనే వీడియోస్ ఇస్తున్నారు. అందరికీ ఇంకా అందేలాగా మీకు స్టాక్ అనేది ఇంకా పెంచుతూనే ఉన్నాం ప్రతిసారి. ఇది కూడా గమనించండి. Black and beautiful red colour, Murari Krishna Murari design అనమాట.
శారీ పైన వచ్చేసి మీకు ఇట్లా బాందిని వస్తుంది, కింద వచ్చేసి ఇట్లా వస్తుంది అన్నమాట.
బోర్డర్ వస్తుంది. బోర్డర్ మనకి బ్లౌజ్ అనేది పూర్తిగా కాంట్రాస్ట్.
ఈ ఒక్క శారీ కోసమే చాలా మెసేజ్లు వచ్చినాయండి లాస్ట్ టైం.
అబ్బా,
ఎంత స్టార్ట్ చేయాలన్నా మనకి ఇవేంటంటే రేర్ పీసులు అవడం వల్ల ఒకటి రెండు పీసులకి మించి చేయలేకపోతుంది.
అవును, రావట్లేదు. Patola cow gap border lavender and red. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? అదొక్కటి పీసేనా?
ఒకటే పీస్ వచ్చింది.
Okay, lucky customer. Okay, ఇది మనకి బ్లౌజ్ కూడా చాకో సీక్వెన్స్ బార్డర్ వచ్చింది. ఎల్లో అండ్ మనకి పింక్. ఇంక ఇవి అల్టిమేట్ కాంబినేషన్స్ అండి.
ఆర్గాన్జా
మనము మంచి అంటే ఏ ఏ కలర్ కాంబినేషన్స్ ఉంటాయో అలా సెలెక్టెడ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీరు గమనించండి. నావీ బ్లూ మీద ఎవ్రీ ఫ్లవర్ కనిపిస్తుంది. కింద మనకి ప్యూర్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. One more view beautiful white and
same ఇందాక బ్లాక్ అండ్ వైట్ లో చూపించాను. ఇదేంటంటే మీకు బ్యాక్ రెడ్ కలర్ వస్తుంది.
red colour combination కూడా యాడ్ అయిందనమాట. ఇప్పుడు బాగా ఈ ప్యాటర్న్ హైలైట్ అవుతుంది.
ఇన్స్టాగ్రామ్ లో కూడా ఒక లేస్ వేసేసి 1500 ఎలా పడితే అలా అమ్మేస్తున్నారు.
అవును, ఎంత ప్రైస్ ఉందో బాబాయ్. నేను కూడా కొన్ని రీల్స్ అయితే వాచ్ చేశాను.
ఇదిగోండి
ఇప్పుడు మన దగ్గర చూడండి, ఎస్వి బొటిక్ అనగానే ప్రైస్ మీకు తెలుసు, రీజనబుల్గా ఉండటం మూలానే అవర్స్లో మనకి స్టాక్ సోల్డ్ అవుట్ అవుతుంది. మంచి butterfly pattern, doria border and border మీద కూడా డిజైన్ చూడండి.
next border
ఓకే, అండ్ మనకి white and black colour combination ఇప్పుడు మనకి రెడ్ మిక్సప్ అవుతుంది. ఈ డిజైన్స్ బాగా హైలైట్ అవుతుంది. హాతీ ప్యాటర్న్,
ఫస్ట్ వైలెట్ కలర్ తర్వాత ఇదే బాగా ఇంకా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ ఇప్పుడు మంచి సీరియల్స్ లో, ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ ఎక్కడ చూసినా ఆ కాంబినేషన్.
ఆ కాంబినేషనే.
అండ్ ఇది చూడండి చాలా డిఫరెంట్ గా చాలా బాగుంది.
అవునవును, కిందంతా ఇది మనకి ప్యూర్ బోర్డర్ అండి, ప్యూర్ పట్టు బోర్డర్ అనమాట. లేదు మాకు ఇంకా బ్లాక్ అండ్ వైట్ నీడ్ ఉంది అంటే ఇదిగోండి ప్యాటర్న్. ఇది మనకి బ్లౌజ్ black and white.
ఇంకా చాలా ఉన్నాయి black and white లో. ఇది దీనికి వచ్చి రెడ్ బోర్డర్ వచ్చింది.
Oh, contrast red border వచ్చింది. వెరీ నైస్.
సో అది గమనించండి, ఏది కావాలో మీరు పర్టికులర్గా చూసుకోండి.
ఇక్కడ ఎవ్రీ సింగిల్ ప్యాటర్న్ కూడా మీకు వచ్చేసరికి సెలెక్టివ్ గానే కనబడుతుంది. కలర్ కాంబినేషన్ అంతా బాగుందన్నమాట. మీరు గమనించండి, ఏ కలర్ చూసినా అబ్బా సూపర్ ఉంది, అబ్బా సూపర్ ఉంది అని మీరు అనుకునేటట్టే ఉంటుంది. ఇది మిస్ అవుదామా, ఇది కొను. ఇది బార్డర్ చూడండి, మల్టీ కలర్ కాంబినేషన్ లో pink orange and yellow combination ఎంత బ్యూటిఫుల్ గా ఉందో వైట్ కి. ఓ gap border, black maroon yellow, very nice, very nice.
ఇంకా
Yellow,
blouse వచ్చేసరికి ఇట్లా సీక్వెన్స్.
okay, border కూడా సీక్వెన్స్ వచ్చింది. బా మంచి henna green వర్లిన్స్, వెరీ నైస్. హాఫ్ సర్కిల్లో చాలా బాగుంది గ్యాప్ బార్డర్. కొన్ని రేర్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. అండ్ ఇందులోనే one more beautiful colour combination brinjal అనమాట. Very very nice.
పళ్ళు అయితే రావచ్చు రాకపోవచ్చు అండి, నేను ముందే పర్టికులర్ గా చెప్తున్నాను. బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది.
వీడియో స్టార్టింగ్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేశాము. పళ్ళు విషయం మర్చిపోండి, ఆల్మోస్ట్ 99%. బ్లౌజ్ మాత్రం మీకు వచ్చేసరికి పక్కా ఉంటుంది. అండ్ కట్ అయితే కుచ్చుల్లోకి వెళ్ళిపోతుంది. పీచ్ విత్ మనకి రామా గ్రీన్ కాంబినేషన్ ఇదనమాట. Very nice. Paithani border.
Sari కూడా మీకు 6 మీటర్స్ వస్తుందండి కంపల్సరీగా.
ఓకే, బ్లౌజ్ బా గ్రీన్ అద్దరిపోయింది.
కస్టమైజ్డ్కైనా బాగుంటుంది. అండ్ ఇది చూడండి,
కస్టమైజేషన్కి ఎక్స్ట్రాడనరీగా ఉంటుంది కదా.
సిల్వర్ బోర్డర్ వచ్చి ఎంత బాగుందో.
సో గ్రే సిల్వర్ బోర్డర్ వచ్చింది, నావీ బ్లూ కలర్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బోర్డర్ చూడండి ఎంత హెవీగా ఉందో, వెరీ నైస్.
ఇందులో
అండ్ ఇందులోనే మనకి మెంతి కలరు బాగుంది.
ఇది
ఇది కూడా సంపంగి విత్ మనకి వచ్చరికి డార్క్ మనకి blue, Krishna blue. So cute bandhani design,
border కూడా మీకు గ్యాప్ బోర్డర్
పెద్ద బోర్డర్ వచ్చింది పీకాక్స్ తో.
అండ్
లైట్ ఆర్మీ షేడ్ విత్ మనకి కలంకారీ మయూరీస్ విత్ మనకి ఇది మీరు బ్లాక్ అనుకోకండి, ఇది నావీ బ్లూ.
క్లాత్ కూడా చాలా బాగుంది.
మీకు వీడియోలో కనిపిస్తుంది, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. విత్ మనకి ఇది వచ్చరికి బ్లాక్ అండ్ రెడ్. ఓ వీణా తంబూరా డిజైన్, వెరీ నైస్. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది ఈ డిజైన్కి. పర్పుల్ చిలకలు, gap borders, self blouse. So one more beautiful
Black, white, red.
red.
మీరు అలాగే కట్ వర్క్ లేస్ తెచ్చుకొని వేసుకుంటే ఇంకా same as it is 1500 sari look వచ్చేస్తుంది.
అవునవునవును, ఒక స్మాల్ బార్డర్ లేస్ అనేది మీరు ప్యాచప్ చేయిస్తే అసలు లుక్ ఇంకా అసలు అదిరిపోయిద్ది అనమాట. Very nice. ఇది మనకి వీవింగ్, మొత్తం వీవింగ్ అండి. చూడండి వీవింగ్ అనమాట, జెరీ వీవింగ్ విత్ మనకి రేర్ కలర్ సపోటా విత్ మనకి బ్రౌన్ కలర్ అనమాట.
శారీ మొత్తం కూడా జరీ వీవింగ్,
చాలా రేర్ కలర్ అండి.
గ్యాప్ బోర్డర్ వచ్చింది, మధ్యలో ఇది ఒక డిజైన్ వచ్చింది, ఇందులోనే ఇంకో కలర్ మనకు
అవును, మ్యాంగోస్ తో బాతిక్ స్టైల్లో వచ్చింది. ఓకే, ఎల్లో విత్ మనకి చాక్లెట్ కలరు బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్ కూడా చాలా కొత్తగా, అంటే రెగ్యులర్ గా చూడనటువంటి డిజైన్ అనమాట.
కలర్ కాంబినేషన్ కూడా మంచి మిర్చి రెడ్.
అవును, మిర్చి, డార్క్ మిర్చి రెడ్ అండి.
బోర్డర్ చూడండి ఎంత బాగుందో.
అవునవును, ఎస్పెషల్లీ మీరే కనిపిస్తారు, కొంచెం అమ్మవారికి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. వైన్ ద్రాక్ష. Okay, sari design, border pattern, border మీద అంతా కూడా గ్యాప్ బార్డర్ లో మనకి సీక్వెన్స్. అండ్ వన్ మోర్ ఇందులోనే మనకి వచ్చరికి డార్క్ డోరియా విత్ మనకి వచ్చరికి కడి మనకి పట్టు మెటీరియల్ మీద అంతా కూడా బోర్డర్ ప్యాటర్న్ అనమాట. పెద్ద పెద్ద లీఫీ బంచెస్ తో చాలా బాగుంది సారీ అయితే. వైలెట్ విత్ మనకి ఎల్లో అండ్ మనకి ఆర్గంజా స్టైల్లో మనకి చెక్స్ వచ్చినాయి, డబుల్ బార్డర్ వచ్చింది, మయూరీస్ జెరీ లైన్స్ వచ్చినాయి.
శారీ మొత్తం కూడా జరీ లైన్.
ఎల్లో మనకి కంప్లీట్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీద కూడా మనకి ప్లెయిన్ రాలేదు. ఇది మనకి బ్రింజాల్లోనే వెరీ డార్క్ లావెండర్ షేడ్ అండి. అండ్ గ్రీన్ కలర్ తో మనకి హైలైటెడ్ చేశారు బార్డర్ ప్యాటర్న్. అండ్ సారీ అంతా కూడా మల్టీ ఫ్లవర్స్ అండ్ బ్లౌజ్ మీద కూడా మనకి సెల్ఫ్ డోరియా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఓ నైస్. పర్పుల్ అండ్ మనకి కాంబినేషన్ లో నెంబర్ ఆఫ్ ఆల్మోస్ట్ ఇప్పుడు థర్డ్ కాంబినేషన్ పర్పుల్ తో.
ఎక్కువ బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్,
అవును, సారీ మీద అంతా కూడా మనకి పెన్సిల్ ఆర్ట్ డిజైన్ ఉందండి, ప్లెయిన్ కాదు. Okay, red and white black combination, కొంచెం రెడ్ హైలైట్ అవుతుంది ఇందులో ఎక్కువ. Really just small suggestion, lace వేసుకున్నారంటే ఇంక అంతే అండి. ఇప్పుడు మాకు బాగా హైలైట్.
చాలా బాగుంది.
అబ్బా, ఆరెంజ్ అండ్ మనకి రెడిష్ కలర్ కాంబినేషన్.
అసలు బోర్డర్ ఎంత లుక్ వస్తుందో,
చాలా బాగుంది. ఒక్కోసారి ఏంటంటే పట్టు సారీ కూడా ఈ సారీ కట్టినంతసేపు దాన్ని మెయింటైన్ చేయలేము, ఇది వెయిట్లెస్గా.
చాలా వెయిట్లెస్గా కూడా ఉంటాయి శారీస్.
అవును.
ఇందాక ఇందులో నేను వేరే డిజైన్ చూపించాను, అది చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తుంది.
అబ్బా,
ఇదేంటంటే పెద్ద ఫ్లవర్స్ వస్తుంది,
పెద్ద డిజిటల్స్ వచ్చినాయి. బ్లౌజ్ చూడండి, మనకి కాంట్రాస్ట్లో కంప్లీట్ చాకో సీక్వెన్స్తో హైలైటెడ్ అయింది. లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చరికి లక్స్ గ్రీన్లో డార్క్ షేడ్ అనమాట. ఇది మనకి blouse, ఓ Paithani border, nice.
Double border 3.
Double border వచ్చింది, అది కూడా పట్టు వచ్చింది విత్ మనకి వచ్చరికి పైన కడి చిన్న బోర్డర్ వచ్చింది, మధ్యలో మనకి పైథానీ వచ్చింది. వావ్,
చూడండి, ఈ శారీస్ కోసం కూడా లాస్ట్ చాలా ఎంక్వైరీస్ వచ్చాయి.
అసలు ఈ కాంబినేషన్ చాలా బాగుంది. డార్క్ మనకి grey and black colour combination అనమాట. ఇది బ్లౌజ్ అండి. ఇదంతా కూడా మనకి sari design, very nice.
ఇందులోనే ఇంకా మంచి పేస్టల్ షేడ్స్ వచ్చాయి.
ఓకే, అవును, పేస్టల్ షేడ్ వచ్చింది, బాగుంది అసలు. ఇవి కొంచెం రేరే ఈ ప్యాటర్న్స్, అందుకే బాగా మన కస్టమర్స్. దానికి తోడు ఏంటంటే రెగ్యులర్గా చూసే కలెక్షన్ కాకుండా ఎస్వి బొటిక్ వారు చాలా స్పెషల్ కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు.
నేను వీడియోకి వీడియోకి ఖచ్చితంగా చేంజ్ అనేది వస్తుంది మన దగ్గర.
వస్తుంది.
ఇంకా అడిగిన వాళ్ళకి కోసం కొన్ని రిపీట్ చేస్తాము,
ప్రత్యేకంగా నీడుంది, ఇవే కావాలి అంటే మాత్రమే అది రిపీట్ అవుతుందండి.
అది రిపీట్ అవుతుంది, లేదంటే చేంజ్ అయిపోతుంది.
లేదంటే ఎవ్రీ సింగిల్ సారీ మనకి కొత్త కొత్త డిజైన్స్ మనం ఇంట్రడక్షన్ చేస్తాం. సేమ్ విలేజ్ ప్రింట్స్లో మనకి పింక్ కూడా ఉంది, గమనించండి. రుద్రాక్ష బార్డర్ వచ్చి మనకి అంతా కూడా చాకో సీక్వెన్స్ అయితే వచ్చిందనమాట. సీక్వెన్స్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. Cherry pink blouse. Okay, beautiful bandhani yellow with మనకి బొట్టు మెరూన్ కలర్ కాంబినేషన్. ఇంకా అంతే అండి, కొన్ని కాంబినేషన్స్ ఎప్పుడు వార్డ్రోబ్లో ఉండాల్సిందే. అలాంటి one of the hit combination అనమాట. So price.
Next వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ లో మనకి కింద వచ్చేసి సీక్వెన్స్ బోర్డర్ వచ్చింది, వలీ ప్రింట్ గ్యాప్ బోర్డర్ వచ్చేసింది.
ఓకే.
ఈ డిజైన్స్ అన్ని మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి. ఎన్ని అమ్మానో నేను బ్లాక్ అండ్ వైట్లు, మళ్ళీ అవే అడుగుతున్నారు.
ఓకే, ఇందాక మనం దీంట్లో ఇంకో కలర్ చూపించామండి. ఇప్పుడు మనకి one more colour black and మనకి మెరూను. ఇది కూడా మనకి వచ్చేసరికి సంపంగి గ్రీన్ కలర్కి వచ్చేసరికి డార్క్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్.
బోర్డర్ హైలైట్
అవును, ఒరిజినల్ మనకి పట్టు బార్డర్. అండ్ వీటి ప్రైస్ కూడా మనకి సేమ్ 349 రూపాయలు ఒకటే ప్రైస్.
సేమ్, వీడియో మొత్తం ఒకటే ప్రైస్ అండి.
అండ్ సింగిల్ ప్రైస్తో మీకు వీడియో అనేది వెళ్తుందనమాట. జస్ట్ 349 రూపీస్ మాత్రమే. వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు మీరు ఏం చూసినా కూడా.
ఇవి మీరు హోల్సేల్ లో తీసుకుంటే ఇచ్చే ప్రైస్ అండి. ఈ క్లాత్ కి వచ్చేసి ఉంటాయి మనకి బారు చీరలు కూడా వస్తున్నాయి కదా, 400 500 వస్తాయి.
ఓకే.
బట్ క్లాత్ 100 రూపీస్ కూడా వస్తాయి చీర అనేది. కానీ క్లాత్ ఏంటి మీకు ఎన్నాళ్ళు యూజ్ అవుతుంది అనేది చూసుకోవాలి.
ఓకే. మనం పెట్టిన అంటే అమౌంట్కి మనకి ఎన్ని రోజులు మనం పెట్టిన మెటీరియల్ కలర్ పోకుండా అండ్ క్వాలిటీ తగ్గకుండా మనకి ఉపయోగపడుతుంది. మన స్కిన్ చూడండి ఎంత.
బోర్డర్ చూడండి, బోర్డర్ ని బట్టి శారీ అర్థమవుతుంది. సో బోర్డర్ ని బట్టి మీకు శారీ అర్థమవుతుంది, ప్రైస్ కూడా అలాగే ఉంటుంది మనకి.
అవును,
2 కలర్స్ ఉన్నాయి సేమ్ ఇదే డిజైన్ లో మీకు 2 కలర్స్.
ఓకే, 2 కలర్స్, రెడ్కి బ్లాక్ వచ్చింది, బ్లాక్ రెడ్ వచ్చింది అనమాట. And Guntur Vasavi wholesale cloth market అండి. ఎస్వి బోటిక్ షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 116, థర్డ్ లెఫ్ట్, థర్డ్ లైన్లో మనకి లెఫ్ట్ వైపు అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. డార్క్ మనకి బాటిల్ గ్రీన్ కలర్కి మనకి చెర్రీ పింక్ కలర్ అండి. అండ్ మనకి ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. ఇది చాలా డిఫరెంట్ సారీ అండి. బార్డర్
కలంకారీ కూడా ఇవి కూడా చాలా బాగా పోయాయండి లాస్ట్ టైం మనకి. సో ఇందులో ఒక సెట్టే ఉంది మన దగ్గర.
ఓకే ఓకే, ఒక సెట్ ఉంది,
త్వరగా ఎవరు త్వరగా బుక్ చేసుకుంటే వాళ్ళకే ఇవ్వగలను.
వారికే సొంతం అవుతుంది. ఓకే, పర్పుల్ గ్రీన్, అబ్బా ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
మంచి కలర్ కాంబినేషన్స్,
పింక్ అండ్ మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్. కానీ ఒక్కటైతే చెప్పాలి, కలర్ఫుల్గా ఉన్నాయి, కలర్ఫుల్ కాంబినేషన్స్ అన్నీ కూడా. నావీ బ్లూ విత్ మనకి పింక్, వెరీ నైస్ అండి, very nice. Just 349.
pink with green. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను నేను, యాజ్ it is అదే బ్లౌజ్ వస్తుంది.
అవునవును, ఎవ్రీ సారీకి మీకు బ్లౌజ్ అనేది చూపిస్తున్నాం. విత్ మీరు గమనించండి, బోర్డర్ హై క్వాలిటీగా మనకి ప్యూర్ పట్టులో అయితే వచ్చిందనమాట. అండ్ సారీ క్వాలిటీ కూడా ఇక్కడ నెంబర్ ఆఫ్ ఉంది. అండ్ మనకి బ్లాక్ అండ్ రెడ్
వీటిలో వచ్చేసి మీకు 5 saris, 5 colours చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది.
blouse, 5 colours. డిఫరెంట్ ఉంది డిజైన్.
క్లాత్ కూడా చూడండి మొత్తం కూడా మీకు మళ్ళీ సెల్ఫ్ అలా థ్రెడ్ వర్క్
సారీ అంతా కూడా థ్రెడ్, సెల్ఫ్ థ్రెడ్ వచ్చింది. బా పళ్ళు వచ్చింది, దీనికి సపరేట్ వచ్చిందండి, అంతే రావచ్చు.
సారీ కొన్నిటికి రావచ్చు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మనకి ఇది లోపల ఫోల్డింగ్ లో ఉండిపోయింది.
మంచి అంటే గంధంకి పింక్. ఇదిగోండి ఇది. ఓ బ్లౌజ్ కూడా బాగుంది. ఇది సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చింది, గమనించండి. చాలా హైలైటెడ్ ఉంది. చాలా వరకు ఈరోజు కొత్త ప్యాటర్న్స్ యాడ్ అయినాయి.
ఇంకొక
ఇందులోనే one more blue with pink. Okay, అబ్బా చిన్న చిన్న హాఫ్ ఫ్లవర్స్ బాగున్నాయి. డార్క్ నాచు గ్రీను, ఇది blouse.
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు, Sequence వస్తుంది.
Just 349. And measurements పక్కా ఉంటుంది, క్వాలిటీ హై క్వాలిటీ వస్తుంది. సింగిల్ సారీ తీసుకోవచ్చు, కొత్త డిజైన్స్ ఇస్తాము. Heavy heavy material and price చాలా రీజనబుల్ అండి. Very nice. And దూపియానా కలరు చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా బాగా
ఇది బ్లౌజు, ఇది సారీ. అండ్ కొన్ని కలర్స్ రేర్ అండి, పేస్టల్. ఓకే, పళ్ళు. వన్ మోర్ బ్యూటిఫుల్ డార్క్ మనకి బ్రౌన్ అండ్ సపోటా షేడ్ అనమాట. ఓకే ఓకే, ఇది మనకి పళ్ళు, ఇది మనకి బోర్డర్, సారీ, ఆహా బ్లౌజు.
బ్లౌజ్.
ఏది కావాలంటే అది టక్క టక్క మీరైతే మాత్రం స్క్రీన్ షాట్ పెట్టాలండి. మిస్ అయ్యి ఒకసారి మా ఫ్రెండ్ని కనుక్కుందాం, మా ఫ్రెండ్ ఏం చెప్తుంది, మా సిస్టర్ ఏం చెప్తుంది, అయిందా?
మొన్న ఒకళ్ళు అలాగే ఒక 10 శారీస్ పెట్టారు.
ఓకే
మా మదర్ని కనుక్కోవాలి, మా మదర్ ఫోన్ ఎత్తట్లేదు అన్నారు.
ఓకే,
పాపం నెక్స్ట్ డే ఈవినింగ్ చేసారు, ఒక్క శారీ కూడా లేదు. ఆవిడనే చాలా ఫీల్ అయ్యారు పాపం.
లేదు. యాక్చువల్లీ నాకు కాల్స్ కూడా ఇవే వస్తూ ఉంటాయి, అక్క మీరు ఆ షాప్లో పెట్టారు, నేను మా తెలిసిన వాళ్ళని కనుక్కునేలోపు అయిపోయినాయి అన్న. ఇది మాత్రం మిస్టేక్ మేజర్ అయిపోతుందండి, చేయకండి. మీకు నచ్చిందా మనసుకి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. గ్యాప్లో వేరే కస్టమర్ తక్కువ తీసేసుకుంటారు. సో ఆన్లైన్ షాపింగ్ అనేది ప్రెసెంట్ కంప్లీట్ ట్రస్ట్ చేస్తున్నారండి. ముఖ్యంగా మన దగ్గర ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చూడండి
Very very big border. ఇదంతా కూడా మనకి pure thread weaving, very big border. చాలా మంచి కాంబినేషన్. క్రీమ్ విత్ మనకి లావెండర్ కలర్ అనమాట.
కొత్త వాళ్ళు ఇంకా భయపడుతున్నారు కానీ ఇదే ఛానల్లో నా వీడియోస్ చాలా ఉన్నాయండి.
అవును.
ఇప్పుడు ఒక దగ్గర నేను చీట్ చేశానంటే ఎన్ని వీడియోస్ మీరు తీయరు, తీసుకునే వాళ్ళు కూడా తీసుకోరు కదా.
అవును.
ఒకరు కాకపోతే ఒకళ్ళైనా బ్యాడ్ కామెంట్ చేస్తారు. మన దగ్గర అసలు అలా ఉండదు.
కలెక్షన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
ఏదైతే చూపిస్తామో అదే పంపిస్తాం. ఇది కాదు,
జస్ట్ సింగిల్ సారీ ప్రైస్ 349 రూపాయలు మాత్రమేనండి. So one more beautiful royal blue and మనకి రెడ్ కలర్ కాంబినేషను. ఓకే, చాలా బాగుంది.
మంచి బ్రైట్ కలర్స్, ఇందులోనే 3 కలర్స్.
చాలా బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. 3 కలర్స్ సేమ్ డిజైన్లోనే ఎల్లో విత్ మనకి పచ్చి మామిడికాయ గ్రీన్ కూడా ఉందండి. Very nice combination.
And ఈ శారీ చూడండి, అసలు పట్టు శారీ లుక్ ఉంది.
ఇది మనకి చూడండి ఎంత బాగుందో బార్డర్ ప్యాటర్న్.
మంచి డార్క్ గ్రీన్
అవును, డార్క్ నాచు గ్రీన్, బ్లాక్ లా కనిపిస్తుందండి కానీ కాదు, నాచు గ్రీన్ ఇది. So one more lavender with మనకి వచ్చేసరికి బ్రింజాల్ కాంబినేషన్, డిఫరెంట్ డిజైన్ అండి, కొత్త డిజైన్ అనమాట. ఇది మనకి బ్లౌజ్.
శారీ మొత్తం జరీ వస్తుంది. ఇందాక మీకు ఇందులో 2 కలర్స్ చూపించాను. సో ఇది last one అనమాట.
Okay, just price 349 rupees మాత్రమే.
349 plus షిప్పింగ్. కలెక్షన్ వచ్చేసి ఇదండి. మన దగ్గర నుంచి ఇలాంటి మంచి మంచి శారీస్ కావాలంటే JOY'S TRENDS follow అయిపోండి. అండ్ మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంటుందన్నమాట. ఏదైనా కావాలి అంటే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మినిమం వీడియో పెట్టిన 2 అవర్స్లో మన స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది.
Okay okay.
Thank you.